ఏవండి కాఫీ? ఏంటండి ఇంత హుషారుగా ఉన్నారు?
ఈరోజు సండే కదే.
సండేనా?
ఆ సత్యం, అనవసరంగా దీనికి గుర్తు చేశాను. ఒసేయ్, ఏంటే ఇది? నీ ఆటకు ఆయాసం రాదా?
మీరేగా పట్టుచీర కొంటా అన్నారు.
నువ్వు అడిగేది కంచిపట్టు చీరనే, దాని రేటు 5 చీరలకు డబలు. నా జేబు చూసి మాట్లాడవే తల్లి.
అదేం కుదరదు, చీర తెస్తేనే బయట కప్పుతా, లేదంటే ఇంతే.
ఆ పనిచేసి నా పరువు తీయకే.
No no no.
అవునా? చూస్తాను చూస్తాను, ఎంతసేపు ఇలా ఉంటావో చూస్తాను. ఉండు, ఎంతసేపు ఉంటావో.
అమ్మగారు,
<laughs>
అమ్మగారు,
<laughs> బాగుంది.
వామ్మో,
అమ్మగారు,
ఇదొకటి ఇప్పుడే రావాలా
తిక్క కుదిరింది దీనికి. <laughs>
ఏంటే?
అమ్మగారు,
<laughs>
ఏంటిది ఇలా చూస్తుంది? ఇది మామూలుగా చూస్తేనే తట్టుకోలేదే. వామ్మో, ఇప్పుడేం చేయాలి? మీరు ఆపండి, అంతా మీ వల్లే. ఛీ! ఏంటే?
మీరేంటమ్మగారు అలా ఉన్నారు? ఏమైంది? నన్నేమన్నా చేయమంటారా?
ఏంటి నువ్వు చేసేది? వెళ్ళి ఆ కిచెన్లో పని చూడుపో.
సరే అమ్మగారు.
<laughs> అయిందా? తిక్క కుదిరిందే? <laughs> ఎంతసేపు ఉంటావు? ఉండు.
మీరెంత నవ్వినా సరే
<laughs>
నాకు చీర కొనిచ్చేదాకా వెళ్ళేదే లేదు.
అవన్నీ తర్వాతే, ముందు నిన్ను నువ్వు కాపాడుకో, తర్వాత చూద్దాం కానీ అవి.
నన్ను చూస్తావంటే అటు చూడవే.
ఏంటి నువ్వు ఇలా చూస్తున్నా?
ఏం లేదమ్మగారు, ఇల్లు ఊడుస్తున్నాను కదా, కొంచెం పక్కకి జరగరా.
దొంగ మొహందాన, ముందు చేయాల్సింది చేయవే, నాటకాలు ఆడుతున్నావా? అయ్యో నా కర్మ, మొత్తం ఈయన వల్లే.
ఆహా, ఎంత బాగుంది మేడం.
కుదిరింది, తిక్క కుదిరింది. <laughs>
తూర్చింది చాలు, వెళ్ళి టీ తీసుకురాపో.
సరే అమ్మగారు. బాబుగారు మీకేమన్నా కావాలా?
నాకొద్దు, ఈరోజు మీ అమ్మగారినే బాగా చూసుకో.
సరే అయ్యగారు. Super chance.
ఇంకెంతసేపు ఉంటావే? చూడు పాలు. వచ్చాడు చూడు, ఏం టైమింగ్ వాడిది. వెళ్ళండి మేడం. ఇప్పుడు పాలవాడిని ఎలా హ్యాండిల్ చేస్తావో నేను చూస్తాను, వాడు చూస్తాడు, మేము తిలకించుతాం.
మిమ్మల్ని ఛ! ఇదొకటి మధ్యలో. దీని దగ్గరికి వెళ్లే బదులు ఆ పాలు తీసుకోవడం బెటర్. మీ సంగతి తర్వాత వచ్చి చెప్తాను.
<laughs> వెళ్ళు. <laughs> అబ్బో అబ్బా, ఏమున్నారండి. ఆహా.
రేయ్, ఏం చూస్తున్నావు? గిన్నిక్కడ. ఛీ, పెళ్ళామంటే కొంచెం కూడా ప్రేమలేదు దీనికి. వీడొకడు ఎంత స్లోగా పోస్తున్నాడో చూడండి. రేయ్, త్వరగా పోయిరా.
పోస్తాను, నీ అందం మొత్తం చూసుకుంటూ.
ఈ సండే నా కొంప ముంచడానికే వచ్చినట్టుంది.
బాగుంది ఆదివారం నీకు.
మిమ్మల్ని ఆగండి.
అబ్బో, ఏమున్నావులే.
రేయ్, సొల్లు కార్చింది చాలు, ఆపరా. నీకు దన్నం పెడతాన్రా. నీకు పెళ్ళైనట్టుంది కదరా?
బాగున్నారు కదండి, అందుకేనండి. ఉండండి పోస్తాను.
అంతా నా కర్మ, మొత్తం ఈయన వల్లే. ఛ!
పాలు బాగున్నాయి కదా మేడం, తెల్లగా ఉన్నాయి. పోస్తానండి, ఇంకా పాలున్నాయి. ఇంకా మీకు తెచ్చిన పాలు ఉన్నాయండి, ఉండండి స్లోగా పోస్తాను, ఒలిగిపోకుండా. సరిగ్గా నిలబడండి మేడం.
రేయ్, ఇంకెంతసేపు పోస్తారా?
ఉండండి మేడం, వాడు సాయంత్రం వరకు పోస్తూనే ఉంటాడు, అర్థమైందా? నువ్వు పంతం మానేసి పైటేసుకో, లేకపోతే ఇలాగే జరిగిద్ది. ఇంకాసేపు ఇలాగే ఉన్నావు అనుకో, నీ పని అయిపోయిద్ది. <laughs>
రేయ్, చూసావా ఎన్ని మాటలంటున్నారా ఆయన? ప్యాంట్ చూడలా తడిసిపోతుందో. సరిగ్గా పోయిరా పాలు.
అవును తడిచిపోతుంది మేడం, చూసుకోలేదు. పర్వాలేదు, నేను పోస్తూనే ఉంటాను. సరే మేడం, బాయ్ మేడం.
ఛీ, యథో బతుకు, ఛీ కర్మ.
Bye madam. Pant తడిసిపోయింది.
తుదు, నువ్వేంటి ఇక్కడ ఏం చేస్తున్నావు?
అమ్మగారు, భుజం మీద ఏదో పడితే దులుపుతున్నా.
ఏంటి పెదాలతోనా?
అది కాదమ్మగారు, ఆ రోజు మిమ్మల్ని బెడ్రూమ్లో చూశాను కదా, మీరు చాలా అందంగా ఉన్నారండి. అయ్యగారు కూడా నిద్రపోతున్నారు కదా. ప్లీజ్ మేడం, శాలరీ వద్దు మేడం నాకు ఈ నెల.
ఒసేయ్, అసలేమనుకుంటున్నావే నీ గురించి? పో నడు, నిన్ను ఉద్యోగం నుంచి తీసేశాను పో.
సర్లే అమ్మా, ముందు నా పని చూడండి.
ఏంటి చూసేది? ఒసేయ్ ఏంటే? ఒసేయ్, నీకైనా పిచ్చా? ఏం చేస్తున్నావే? కంట్రోల్ చేసుకోవే.
లేదమ్మగారు, ప్లీజ్ అమ్మగారు, ప్లీజ్ అమ్మగారు, ప్లీజ్ అమ్మగారు, ప్లీజ్ అమ్మగారు ఉండండి, ప్లీజ్ అమ్మగారు, ప్లీజ్ ఉండండి.
ఒసేయ్, ఏమండి ఇలా రండి. అమ్మో, నేను వెళ్ళిపోతాను బాబోయ్, నేను వెళ్ళిపోతాను.
చూసారా ఫ్రెండ్స్, బెట్టు చేయండి, మరీ ఇంత చేయకూడదు. చూశారుగా ఇప్పుడేం జరిగిందో. దీనికి డబల్ ఉంటుంది ఇంకా ముందుకెళ్తే.